నారాయణపేట జిల్లా నర్వ మండలంలోని వివిధ గ్రామాల మాదాసి కురువల నర్వ తాసిల్దార్ కార్యాలయం ముట్టడి అనంతరం వినతి పత్రం అందించి ఈ కార్యక్రమంలో మాదాసి కురువలు ముందుగా గుర్తించి సర్టిఫికేట్ జారీ చేయాలని, ఇంతకు ముందే గవర్నర్ నేషనల్ కు లెటర్ పెట్టామని, మాదాసి కురువల కులం బీసీలు లేదని, ఎస్సీలో మాదాసి కురువ గుర్తించబడిందని, సీరియల్ నంబర్ 30లో అన్నట్టుగా మాదాసి కురువగా గుర్తించాలని వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల మాదాసి కురువలు పాల్గొన్నారు.
రిప్రజెంటేషన్ ఇచ్చే విధానం అలా ఉంటుంది. మీరు నిలబెట్టి డిమాండ్ చేసే విధానం అలా ఉంటుంది.
సార్, ఏళ్ళ తరబడి తిరిగి తిరిగి ఈ కాడికి వచ్చినాం సార్. లేకుంటే మీకు అడగమా వాళ్ళ?
క్లియర్
ఏళ్ళ తరబడి తిరిగినాం సార్.
క్లియర్ మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద నేను పై ఆఫీసర్స్ పంపిస్తాను. వాళ్ళ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏ విధంగా చేయమంటే ఆ విధంగా నేను చేస్తాను. మన ఒక్క మండలం మన ఒక్క మండలం
ఏం లేదు సార్, మీరు కురువానే రాయండి, కురువానే రాయకండి అంతే. మీరు
మాదారాస్ మన ఒక్క మండలం విషయం కాదు.
జిల్లా మొత్తం
అన్ని మండలాలు ఏ విధంగా ఫాలో అయితే నేను కూడా అదే విధంగా ఫాలో అయితే సాధ్యమైన
సార్, మీరు ఇవ్వలేదు అంటున్నారు కదా, ఇప్పటి వరకు ఇచ్చినాం సార్, ఆల్రెడీ ఇప్పటి వరకు కూడా.
ఇప్పుడు చెప్పండి.
ఇవ్వలేదు అని అంటే
చాలా పెళ్ళిళ్ళు కూడా మీరు ఆపింటారు సార్ మీరు వెళ్ళి. ఎందుకంటే ఫోన్లు వస్తే అంగన్వాడీలు ఫోన్ చేసినా, అక్కడ ఇక్కడ పంచాయత్ సెక్రటరీ ఫోన్ చేసినా కూడా మీరు గ్రామాల్లో ఆపింటారు. ఎందుకోసం అంటే ఎడ్యుకేషన్ లేక వెనుకబడి ఉన్నాం, చదువు లేక. చదువుకున్నాడు ఎవరైనా 15 ఏళ్ళకు 16 ఏళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటారా? మాకేమైనా ఉద్దేశమా అట్లా చేయడానికే? ఆ తెలివి లేకనే మా వాళ్ళు వెనుకబడి ఆ బాల వివాహాలకు కూడా గురవుతున్నారు. ఆ బాల వివాహాలను తీసుకుపోయి హోమ్ క్యారెంటర్లో వాడేస్తున్నారు. మాకు ఎందుకంటే చదువు లేక చాలా వెనుకబడి ఉన్నాం కాబట్టి దయచేసి ఇప్పుడన్నా మీరు తహసీల్దార్ గారు మీరు ఎంక్వైరీ చేసుకోండి. కురువ అనే పిలవబడే వాళ్ళు మాదాసి కురువాలు అని చెప్పేసి హైకోర్టు ఆర్డర్ కూడా ఉన్నది, గెజిట్లో కూడా ఉన్నది. అన్ని పరిశీలించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మీరు చేస్తారని చెప్పేసి మీకు మంచి పేరున్నది. మీరు మాకు అన్యాయంగా ఏమి ఇవ్వద్దు, అక్రమంగా ఏమొద్దు, మీరు న్యాయబద్ధంగా ఉంటే పనిచేస్తారని మాకు తెలుసు సార్. కాబట్టి మీరు మా పైన మమ్మల్ని జాలి చేయాలని ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్, అంటే గత 70 సంవత్సరాలకి మా కులంలో ఎడ్యుకేషన్ లేక 2 తరాల నుండి కూడా చదువు లేక తెలియక అడవి సంచార జీవులం మేము గొర్రెల కాపర్లుగా అడవి సంచారం పూర్తి పోతున్నారు కాబట్టి వాళ్ళకు విద్యాపరంగా వెనుకబడి ఉన్నారు కాబట్టి ఆ కులం కూడా ఏ గెజిట్లో ఉన్నది రాజ్యాంగబద్ధంగా తెలియక మా వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు. మొన్న 2011లో ఆన్లైన్ వచ్చినప్పటి నుండి అప్పుడు చూసుకోవడం జరిగింది. గతంలో కూడా మాన్యువల్గా తహసీల్దార్లు ఏమి ఇచ్చారు అంటే కురువా అనే ఇచ్చారు సర్టిఫికెట్లు. కావున మేము ఏమడుగుతున్నామంటే ఎవరిదో మందిదేమి అడుగుతలేం మేము, రాజ్యాంగబద్ధంగా ఉన్నదే మాదాసి కురువ మదారి కురువ అని చెప్పేసి ఎస్సీ జాబితాలో సీరియల్ నెంబర్ 30లో ఉన్నది కాబట్టి మేము అదే కోరుతున్నాము. కావున మీరు దయచేసి మా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మాకు సర్టిఫికెట్లు మీరు, ఎందుకంటే మాకు హైకోర్టు ఆర్డర్ ఉన్నది, జీవో గెజిట్లో కూడా ఉన్నది, అవల్ల పరిశీలించి తక్షణమే మీరు సర్టిఫికెట్లు జారీ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఉమ్మడి జిల్లాలో పాలమూరు ఉమ్మడి జిల్లాలో పరివాహక ప్రాంతాల్లో పాలమూరు ఉమ్మడి జిల్లాలో మాదాసి కురువలు ఉన్నారని చెప్పేసి రాజ్యాంగబద్ధంగా కూడా రాయడం జరిగింది, గెజిట్లో కూడా ఉన్నది. కాబట్టి మీరు దయచేసి తహసీల్దార్ అది అర్థం చేసుకొని మాకు ఇప్పుడన్నా మా పిల్లల భవిష్యత్తు ఆలోచన చేసి మాకు ఈ మీరు చాలా కులాలను కూడా చూసింటారు, వాళ్ళు ఎంత నైపుణ్యత ఎంత ఎడ్యుకేషన్ పరంగా ముందరున్నారు. మీ ఆఫీస్లో కానీ ఒక పిఎస్లో కానీ ఒక ఎటువంటి కలెక్టర్ ఆఫీస్లో ఎక్కడ కూడా ఎతికినా కూడా ఒక మా మాదాసి కురులో ఒక్కడు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ లేదు. కాబట్టి మేము ఇద్దరికి నోచుకోకుండా గత 70 సంవత్సరాలకి వెళ్ళి కూడా వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఇప్పుడన్నా మీరు దయచేసి రాజ్యాంగబద్ధంగా ఉన్న న్యాయబద్ధంగా ఉన్న మా కుల సర్టిఫికెట్లు మాకు జారీ చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఇంకొక విషయం ఏంటంటే వేరే వాళ్ళు కూడా వచ్చేసి ఏదో వీళ్ళు కారని చెప్పేసి నెంబర్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు దయచేసి ఏంటంటే గ్రామాలలో కూడా వాళ్ళను కూడా పరిశీలించండి. పరాయి దేశ మతాన్ని ప్రార్థిస్తూ వాళ్ళు రెండు సైడ్లు కూడా మన రాజ్యంలోని మన భారతదేశంలోని డబ్బులను కొల్లగొడుతూ రిజర్వేషన్లను కొల్లగొడుతూ తింటున్నారు. కాబట్టి వాళ్ళ మీద కూడా మీరు పర్యవేక్షణ చేసి నిజంగా వాళ్ళు పరాయి దేశ మతాన్ని ప్రార్థిస్తున్నారా లేకుంటే భారతదేశ హిందూ సాంప్రదాయాన్ని ప్రార్థన చేస్తున్నారా వాళ్ళు, అది గమనించి కూడా మీరు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చినట్లయితే ఇక్కడ కూడా ఏంటంటే గవర్నమెంట్ సొత్తు కొల్లగొట్టకుండా ఉన్నవారికి నిజంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్లకు లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు ఆ విధంగా కూడా మండల స్థాయిలో కూడా మీకు కూడా ఒక నెమరం ఇస్తాము. అటువంటిది ఎందుకంటే నిజాయితీ పరులు వెనుకబడుతున్నారు, రెండు స్థాయిలో ఉండి వాళ్ళు తింటున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళ మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీకు కోరడం జరుగుతుంది. మాకు ఎందుకంటే గెజిట్
కూడా ఒక కులం ఉంది, సీరియల్ నెంబర్ 30లో జీవోలు ఉన్నాయి, గెజిట్లు ఉన్నాయి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో ఉంది. తర్వాత 2016లో జీవో వచ్చింది, 2021లో జీవో వచ్చింది. మొన్నటికి మొన్న ఎస్సీ వర్గీకరణలో కూడా వన్ మెన్ కమిషన్ ప్రభుత్వం వేస్తే 2024లో అప్పుడు కూడా ఈ మదాసి కురువలు మదారి కురువలు తెలంగాణ ప్రాంతంలో మహబూబ్నగర్ జిల్లాలు మాత్రం ఉన్నారని చెప్పి ఆ వన్ మెన్ కమిషన్ కూడా చెప్పి గ్రూప్ సిలో పెట్టింది మమ్మల్ని. అయినప్పటికీ కూడా వీళ్ళు వైఖరి చాలా తీవ్రంగా చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి అసలు తోడు వచ్చి ముఖ్యమంత్రి హోదాలో వచ్చి కొల్లాపూరు సభలో బహిరంగంగా చెప్తే కూడా ఈరోజు తుంగభద్ర కృష్ణానది ప్రవాహక ప్రాంతాల్లో మాదాసి కురువలు ఉన్నారు, వాళ్ళకి కుల ధృవీకరణ పత్రాలు వస్తలేవు, వాళ్ళకి ఇవ్వాలి అని చెప్తే కూడా వీళ్ళు ఇంటలేరంటే ఇంకా ముఖ్యమంత్రి ప్రభుత్వం చెప్తే మాట ఇంటలేరంటే మరి ఎవరు చెప్తే వీళ్ళు మాట వింటారో మాకు అర్థమైతే లేదు. ప్రభుత్వము ఇచ్చే ప్రజల సొమ్ము జీతాలు తినుకుంటా ప్రభుత్వానికి పనిచేస్తారా, ప్రజలకి ప్రభుత్వానికి మరి ఎవరు పని చేస్తున్నారో ఇప్పటికి తెలుస్తలేదు. ఇప్పటికైనా వీళ్ళు ఆలోచన చేసి మా కుల ధృవీకరణ పత్రం మాకు ఇవ్వాలి, వేరే కులం ఏముందో అడతలేము మేము. మాదాసి కురువ మాదారి కురువ మా కులం, అది మా కులం పత్రం మా అడుతున్నాం కానీ వేరే వందో అడతలేము మేము. కావున ఇప్పటికైనా వీళ్ళు మా సర్టిఫికెట్లు ఇచ్చి మా పిల్లల చదువులకి మేలు చేస్తేనేమో సరే, లేకపోతే భవిష్యత్ కార్యాచరణ చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.